ఇక్కడ గోవర్ధనగిరి కరువు ప్రాంతాలు ఇవి. నీళ్ళ సౌకర్యం లేదు, రైతులకు ఎలాంటి లాభాలు లేవు. ఏది పెట్టినా పెట్టుబడులకే సరిపోతున్నాయి. ఈ సంవత్సరం మరీ పెట్టుబడులు కూడా మిగలకుండా అయిపోయినాయి. ఈ ఎండలకు ఈ తేమ ఎక్కడనో పోయింది, అడుగంటిపోయింది. ఈ మన ఉన్న పోయిన ఎమ్మెల్యే గారు పదిహేడు సంవత్సరాల ఇక్కడ మానేరు డ్యామ్ మొదలుకట్టి రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో కట్టిండ్రు, మొదలుపెట్టిండ్రు. అప్పటికే నలభై పైసల పని అయిపోయింది. ఇప్పుడు ఈయన పదిహేడు సంవత్సరాలకు కూడా ఏమి చేయలేకపోయిండ్రు. అది గట్లే ఎండిపోయింది, బాయిలు అడుగంటిపోయినాయి, రైతులకు ఏమి లాభం లేదు. ఈ ఏరియా దాటి ఏరియా గడ్డలు, కరువు ప్రాంతం.
ఏ ఊరు మీది?
ఇది గోవర్ధనగిరి. ఈ గోవర్ధనగిరి, రేగొండ ఇవన్నీ మొత్తం. ఇది కాక మళ్ళా మనది ఈ కరువు ప్రాంతం అయినా కానీ తీసుకుపోయి మళ్ళీ అక్కడ ఒక అక్కన్నపేట మండలం అని పెట్టారు. అది కూడా husnabadలో కలుపుతామని కూడా మొన్న ఎలక్షన్ల దాకా కనుకొచ్చిండు ఎమ్మెల్యే సాబ్, పోయిన ఎమ్మెల్యే సాబ్ సతీష్ బాబు.
హ్మ్.
అది కూడా సపరేట్గా అది గానే ఉన్నది, ఇది గీనే ఉన్నది. ఇక ఇక్కడ కరువు, బతుకులు బాగాలేవు రైతులకు.
ఇప్పుడు మీరేం కోరుకుంటారు ఇప్పుడు?
మేము ఏం కోరుకునేది, మనకు అవి నీళ్ళు ఒకటి కావాలి.
హ్మ్.
నీళ్లు తెచ్చిండ్రు, బాయిలు తవ్విండ్రు, బాయిల్ల నీళ్లు పోయించిండ్రు, బాయిళ్ళకి మళ్ళా చెర్ల డ్యాములో కూడా పోయించిండ్రు, కథం బంద్ చేసిండ్రు.
హ్మ్.
ఇక మాకు నీళ్ళ సౌకర్యం లేక తాగునీళ్ళకైనా ఇబ్బందే ఉన్నది, గొడ్డు గోదలకైనా ఇబ్బంది ఉన్నది, అన్నిటికీ కరువే ఉన్నది.
హ్మ్. ఇప్పుడు మీరు కోరుకునేది ఒకటి చెప్పండి.
ఇక మామిడి తోటలు, మనము మామిడి తోటలని పెట్టాం.
హ్మ్.
పెడితే ఒక రెండు మూడు సంవత్సరాలే అనుకూలమైన పంటలు వచ్చినాయి. దానిలో ఇప్పుడు ఆ పంటలు కూడా ఆ పురుగు పూతకొచ్చే దశలనే ఆ పురుగు అలా పురుగు పూతల చూసి చూస్తానే చూస్తానే చింత చెట్లు అయినట్టే అయితేనే అవి కూడా. ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే గారి ప్రభుత్వం వచ్చింది, మరి ఏమన్నా సహకారం చేస్తారా చెయ్యరా అనేది ఇక అదే ఎదురు చూస్తున్నాం.